నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ రాగి సూప్ అండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వర్షాకాలంలో వేడివేడిగా కారం కారంగా ఇది చాలా బాగుంటుందండి. దీన్ని చేయడము ఈజీ. వెజిటబుల్స్ కొన్ని ఇంట్లో ఉంటే చాలండి. కూరగాయలు మన ఇష్టం వచ్చిన మనము వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. పిల్లలకు కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత దీన్ని ఇవ్వచ్చు. ఇది చేయడానికి కావాల్సిన కూరగాయలు చూడండి. క్యాబేజీ కొద్దిగా తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం కొద్దిగా తీసుకున్నాను, బీన్స్ ఒక 6 తీసుకున్నాను, క్యారెట్ ఒకటి, క్యాప్సికము చిన్న మొక్కండి, టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కట్ చేసుకున్నాను. వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకున్నాను. చూడండి, అన్నీ ప్లేట్లో పెట్టుకున్నాను. అంతేనండి, ఇవి ఉంటే చాలు, సూప్ రెడీ. ఒక స్పూను కావాలన్నా లేదంటే 2 స్పూన్లు కావాలన్నా కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుని, నెయ్యి వేడైన తర్వాత జీలకర్ర ఒక స్పూను, పచ్చిమిర్చి కట్ చేశాను, అది అల్లం ముక్కలండి. ఇలా బాగా వేయించుకోవాలి, పచ్చి స్మెల్ లేకుండా ఉండేంతవరకు. మళ్ళీ వెల్లుల్లి అండి. ఈ వెల్లుల్లి నెయ్యిలో వేయిస్తే చాలా బాగుంటుంది. ఇది కొంచెము బాగా వేగాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీన్సు, క్యాప్సికము, క్యాబేజీ, క్యారెట్ ఇవన్నీ వేసుకుని వేయించుకోవాలండి. మన ఇష్టం అండి, మనం ఏదైనా వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవి కట్ చేసిందని ఈ విధంగా నెయ్యిలో కాసేపు వేయించుకోవాలి. పచ్చి స్మెల్ అంతా పోయేంతవరకు కొంచెం బాగా వేగాలి. ఈ సూపు చాలా మంచిది. మనం తగినంత ఉప్పు వేసుకోవాలండి. చూసి మళ్ళీ కూడా కావాలంటే వేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు ఇవంతా కాసేపు బాగా మగ్గనిచ్చాలండి.
ఇలా చేస్తే మనం హోమ్ మేడ్ కాబట్టి ఇంట్లో పిల్లలు కూడా బాగా తింటారు. ఇది బాగా కొంచెం వేగిన తర్వాత 3 గ్లాసుల వాటర్ తీసుకుంటూ ఉన్నానండి. అంటే మనకి ఇంకా కొంచెం ఎక్కువ కావాలన్నా కూడా ఇంకొంచెం వాటరు మనము తీసుకోవచ్చు. మనము ఈ క్వాంటిటీ మనకి ఎంత కావాలో మనము అది తీసుకోవచ్చండి. కూరగాయలు కూడా ఎక్కువ మంది ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు. అది ఉడికేటప్పటికి మనము రాగి పిండి కలుపుకుందామండి. నేను 2 స్పూన్లే వేస్తున్నాను. మనం ఎక్కువ మంది ఉన్నారనుకో ఇంకా 1 స్పూను 2 స్పూన్లు కూడా ఎక్కువగా వేసుకోవచ్చు. అప్పుడు దాంట్లో వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. కూరగాయల ముక్కల్లో ఇలా వంటలు లేకుండా బాగా కలుపుకోవాలండి. రాగి పిండి మామూలు వాటరే వేసిందని కొంచెం బాగా కలిపితే వంటలు లేకుండా పోతుంది. చూడండి, ఇది కొంచెము ఉడికింది. ఇంకా కాసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు ఉడికిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రాగిపిండి వేసుకుంటున్నాము. ఇలా రాగిపిండి వేసిన తర్వాత సిమ్లోనే ఒక 5 మినిట్స్ ఉండనివ్వాలి. ఎందుకంటే రాగిపిండి కూడా ఉడకాలి కదా, అందువల్ల. చూడ్డానికి ఇప్పుడు పలసగా ఉంది. ఇప్పుడు చూడండి కొద్దిగా చిక్కగా అయింది కాగిన తర్వాత. మరి చల్లార్చుకున్న తర్వాత ఇంకా కొంచెము చిక్కగా అవుతుందండి. చూడండి, ఇప్పుడు బాగా ఉడికింది. ఇంక సాల్ట్ కొంచెం తక్కువగా ఉంది అనేసి నేను వేస్తున్నాను. చూసి మనకి ఎంత సరిపోతుందో అంత వేసుకోవచ్చు సాల్టు. ఇది మనము వారానికి ఒక 2 సార్లు చేసుకోవచ్చండి. మిరియాల పొడి లాస్ట్లో వేసుకుంటే ఇది టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. కొంచెము చిక్కబడింది చూడండి. స్టవ్ ఆపేసి పెట్టుకుందాం మన పక్కన. ఓకే అండి, బాయ్.